సంక్రాంతికి వస్తున్నాం అనే ఒక మూవీ చూశానండి. చాలా హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వచ్చాను. ఎక్కడా డిసప్పాయింట్ అవ్వాలా. వెంకటేష్ గారిని ఘర్షణలో పోలీస్ ఆఫీసర్గా భలే లుక్లో చూసాం. తర్వాత ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్లో ఆ లుక్స్ కనబడుతూ ఉంటాయి. కలిసి ఉందాంరా ప్రేమించుకుందాంలో వెంకటేష్ గారిని ఎలా కోరుకుంటారో ఆడవాళ్ళు, అంటే ఆయన లేడీ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా నవ్వుతారు, బాధపడుతూ ఉంటారు. ఆయన ఇంత కష్టపడుతున్నారు, ఇంకా ఇంకా ఆయన ఆడియన్స్ కోసం ఇంత కష్టపడుతున్నారు అనేది ఒక చిన్న ఫీల్ అయితే కలుగుద్ది. సో కామెడీ విషయానికి వస్తే కనుక అనిల్ రావిపూడి గారు మామూలుగా లేదు, మంచి ఎఫెక్ట్ పెట్టేశారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి ఒక పెళ్ళి అయిపోయిన పెళ్ళానికి మధ్యన జరిగే ఆ గొడవలు ఎలా ఉంటాయి, అక్కడ ఉండే ఎమోషనల్స్ ఎలా ఉంటాయి, పెళ్ళి అయిపోయినా కూడా అది తెలిసి భార్య ఎలా క్షమిస్తుంది, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కడి మగ అంటే ప్రతి ఒక్క మగాడికే కనెక్ట్ అయిపోద్ది. నన్ను తీసే కెమెరామ్యాన్ కావచ్చు, పక్కన అడిగే యాంకర్ గారు కావచ్చు, చెప్పి నాకైతే ప్రతి ఒక్క మగాడికి కూడా ఇది కనెక్ట్ అవుద్ది. ఎందుకంటే వీళ్ళు ఇంకా సినిమా చూడలేదు, చూస్తే పెట్టరు వీళ్ళ కెమెరా, పెట్టరండి వీళ్ళు పెట్టరు. ఎవరు బాబు మన నిజాయితీలు బయట ఎట్టేస్తాడు రా బాబు అని చెప్పి పెట్టడు. సో కట్ చేస్తే ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధ్యలో రే బాబు రేపొద్దున పెళ్ళయ్యే పెళ్ళి అవుతుంది మీకు, సపోజ్ రేపొద్దు శుభలేఖలు ఇచ్చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంటుంది. పెళ్ళయ్యే మగాళ్ళకి బాగా చెప్తున్నాను ఏంటంటే, మీరు పర్సనల్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి కానీ పెళ్ళి అయిపోయాక కానీ ఏదైనా తర్వాత కానీ చెప్పారనుకో, చికెన్ ఫ్రై రోస్ట్ చేస్తారు చూసి అలా అయిపోద్ది. ముందే చెప్పేయండి, ఇలా అక్కడే అయిపోద్ది, లేదంటే మామూలుగా కనెక్ట్ అవ్వదు. సో మెసేజ్లు ఏదైనా ఉంటే పేర్లు మార్చేసుకోండి, ముందే పేర్లు మార్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ ఉందనుకోండి దాన్ని వేరేలా పెట్టచ్చు, అదే రాధిక ఉందనుకోండి రాహుల్ అని పెట్టండి, శ్రీలీల ఉందనుకోండి శ్రీనుగౌడ్ అని పెట్టండి, ముందుగానే పేర్లు మార్చేసుకోండి. అంటే వెంకటేష్ గారు అనుభవంతో ఇంటిచ్చారనమాట. సో అది వెంకటేష్ గారు ఇచ్చారా అనిల్ రావిపూడి గారు ఇచ్చారా తెలియదు, కానీ ఓవరాల్గా ప్రతి ఒక్కరికి అంటే కంటెంట్ ఉంటే చాలు సినిమా. విపరీతమైన ఫైట్లు అవసరం లేదు, విపరీతమైన సెట్టింగ్లు అవసరం లేదు, ప్రతి ఒక్కళ్ళకి కనెక్ట్ అయ్యే సినిమా. అందులో ఒక బొడ్డోడి క్యారెక్టర్ అయితే మాత్రం హైలైట్. వాడు చేసిన కామెడీ మామూలుగా లేదు. వాడి ఏజ్ వచ్చేసి నాలుగైదు సంవత్సరాలు ఉంటాయి, కానీ వాడు గుర్తుండిపోతాడు ప్రతి ఒక్కడికి కూడా. చాలా బాగా నవ్వించాడు. సో కట్ చేస్తే ఈ సినిమాకి the plus ఏంటంటే ఎక్కడా డిసప్పాయింట్ చేయలేదు, పండక్కి మంచి అవుట్పుట్ ఇచ్చాడు. అలాగే మా వాళ్ళు మా తూర్పుగోదావరి జిల్లాలో అభిమానులు అంటే అక్కడ ఉన్న ఆడవాళ్ళు పండక్కి ఎలా మర్యాదలు చేస్తారనేది, ఎన్ని తప్పులు చేసిన వెంకటేశ్వర గారు కూడా అరిటాకేసి అన్నం పెడుతుంది, అది మర్యాద. అలాగే మర్యాదలో రెండు రకాలు ఉంటాయి. ఇందులో హీరోయిన్ మర్యాద చేసి ఒక విలన్ చంపేస్తుంది, అక్కడి నుంచి పట్టుకుంటుంది స్టోరీ మొత్తం. Okay bye.
Hi అండి. సినిమా మాత్రం చాలా బాగుందండి. మాటల్లో మేమైతే చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు వెంకే వెంకటేష్ సినిమా ప్రతి ఒక్కటి సూపర్ హిట్. సూపర్ హిట్ కాదు, బంపర్ హిట్. ఏ సినిమా తీసినా ఆయన హిట్ పరంగానే తీస్తారు. కానీ ఈ సినిమా అన్ని సినిమాల్లో కంటే ఈ సినిమా మాత్రం చాలా స్పెషల్గా ఉంది. ఎక్కడ మైనస్ కానీ ఏది కానీ మాకు కనపడలేదు. ప్రతి ఒక్కరు పోయేసి ఈ మూవీ చూడండి అని చెప్పేసి చెప్తున్నాను.
ఆ, అంటే సాంగ్స్ బాగున్నాయి. ఆ, మరి హీరోయిన్ అది కామెడీ బాగుంది. కామెడీ అయితే చాలా బాగుంది. గోదావరి గట్టు సాంగ్ అదైతే చాలా స్పెషల్గా ఉంది మాకు. ఎంత బాగుందంటే చాలా బాగా తీశారు ఆ సా ఆ సాంగ్ కూడా. ఇంకోటి ఏంటంటే మ్, ఆయన ఆ హీరోయిన్ దగ్గర కొట్టే డైలాగ్స్, కామెడీ డైలాగ్స్ అవి బాగా నచ్చేసాయి. ఇప్పుడు చెప్తే థ్రిల్ ఉండదు, వెళ్ళి చూస్తే థ్రిల్ ఉంటుంది అనమాట. ఏం లేదు, మెసేజ్ చాలా బాగుంది. మేమైతే ఆ, చాలా ఇప్పుడు మనకి ఫ్యామిలీకి ఫ్యా ఫ్యామిలీ పరంగా వే- అయితే అది చాలా మ్, పనికొచ్చే సినిమానే. వెంకటేష్ గారు ప్రతి ఒక్కటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే ఇస్తారు, ఎక్కడ ఏమీ మైనస్ ఇవ్వరు ఆయన. కామెడీ కానీ, ఫైట్స్ కానీ, సెంటిమెంట్ కానీ ప్రతి ఒక్కటి ఎక్కడ త- తప్పు పట్టడానికి లేదు. ఆయనకైతే రేటింగ్ నేను థౌజండ్ రేటింగ్ ఇస్తున్నాను నేను వెంకటేష్ గారికి.
యా, సంక్రాంతి వస్తున్నాం చాలా బాగుందన్న. వాళ్ళు ఏదైతే ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసి కామెడీ చేసుకున్నారో దానికైతే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు, చాలా బాగుంది. అండ్ క్లైమాక్స్కి వచ్చేసరికి కొంచెం ఆ, ఒక మెసేజ్ ట్రై చేశారు, గురువు గురించి ఒక మెసేజ్ ట్రై చేశారు, అది కూడా చాలా బాగా వచ్చింది. ఒక మంచి సాటిస్ఫాక్షన్తో బయటకు వచ్చాం. అండ్ సాంగ్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ నుంచి రెండు సాంగ్స్ అసలు అవి నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లారు. పిక్చరైజేషన్ అయినా సరే మంచి ప్రొడక్షన్ వాల్యూస్ పెట్టుకున్నారు. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఓ బుడ్డోడ్ క్యారెక్టర్ గురించి. వాడిదైతే నెక్స్ట్ లెవెల్ అసలు. ఉన్నది ఒకే ఒక సీన్లో వాడి డైలాగ్ పడినా సరే వాడి సీన్తోనే మొత్తం లేపాడు. ఫస్ట్ మొత్తం బ్లాక్ బస్టర్ ఫీల్ అయితే వాడు తీసుకొచ్చాడు. సెకండ్ హాఫ్లో వాడిది ఇంకా ఉంటుందేమో, ఒక రెండు మూడు సీన్స్ పెట్టుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది మూవీ. బట్ ఓవరాల్గా చాలా బాగుందన్న. ఫం- ఆ సంక్రాంతికి రావాల్సిన సినిమాలా అనిపించింది. వెంకటేష్ గారి యాక్టింగ్ అయినా సరే, తన లుక్స్ అయినా సరే, ఎప్పుడో టూ థౌసండ్ సిక్స్లో వచ్చిన లక్ష్మి ఆ, ఆ, ఆ మూవీస్లో ఎలా లుక్ ఉంటుందో సేమ్ అదే లుక్తో మెయింటైన్ చేశారు. చాలా బాగుందన్న, నెక్స్ట్ లెవెల్లో ఉంది. మేబీ యూత్కి కొంచెం క్రింజ్ అనిపించవచ్చు కానీ ఫ్యామిలీస్ మాత్రం పడిపడి చచ్చిపోతారు. ఆ లెవెల్ వాళ్ళకి వాళ్ళు టార్గెట్ చేసింది ఫ్యామిలీ కాబట్టి ఫ్యామిలీ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ చేశారు. మేబీ బ్లాక్ బస్టర్ పైన యునానిమస్, అసలు యునానిమస్గా సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్.